హాయ్ ఫ్రెండ్స్, మనం ఉప్పాడ కాకినాడ మధ్యలో ఉన్నాము. మనం చూస్తుంది బంగాళాఖాతము. ఇది అఖాతం అంటే చాలా లోతైన సముద్రము. ఇది హిందూ మహాసముద్రానికి, అరేబియా మహాసముద్రానికి ఈశాన్య ప్రాంతంలో ఉన్నది. ఇది త్రిభుజాకారంలో ఉంటుంది. సముద్రము చాలా లోతైంది, ప్రమాదకరమైంది. దీనికి తీర ప్రాంతం ఎక్కువ ఎక్కువ ఉన్న అంటే బీచ్లు ఎక్కువ ఉన్న సముద్రము. అదేవిధంగా ఇది కళింగ సముద్రాన్ని కూడా పూర్వం పిలిచేవారు. ఈ సముద్రములో ఉత్తరాన గంగా, మేఘన, బ్రహ్మపుత్ర నదులు, దక్షిణాన మహానది, గోదావరి, కృష్ణ, కావేరి, వరహ, శారదా నదులు కలుస్తాయి. అఖాతం అంటే లోతైన సముద్రం కాబట్టి ఇది లోతు సగటున రెండు వేల ఆరు వందల మీటర్లు, అంటే ఎనిమిది వందల ఎనిమిది వేల ఐదు వందల అడుగులు లోతు ఉంటుంది.
గంగా.
అత్యధిక లోతు చూసుకుంటే నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మీటర్లు, అంటే పదిహేను వేల నాలుగు వందల అడుగులు లోతు ఉంటుందని. హాయ్, నేను కాకినాడ బీచ్లో ఉన్నాను ఇప్పుడు. కాకినాడ జిల్లా కాకినాడ బీచ్లో ఉన్నాను ఇప్పుడు. ఇది బంగాళాఖాతం మనం చూస్తుంది. అదేవిధంగా ఇక్కడ వా నౌకాశ్రయం కూడా ఉన్నది. ఇక్కడ నుండి విదేశాల నుండి వచ్చే నౌకలు ఇక్కడికి వస్తూ ఉంటాయి. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కూడా అవుతూ ఉంటాయి. ఫిషింగ్ హార్బర్ కూడా ఉంది చక్కగా. ప్రతిరోజు కొన్ని వేల లేకపోతే కొన్ని కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంటుంది ఇక్కడ. అది కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలోనూ. అదేవిధంగా అనేక మంది ఇక్కడికి వస్తారు. చాలామంది సముద్రం దగ్గరికి వచ్చి చూసి ఆనందించి స్నానాలు కూడా చేస్తుంటారు. ఇది లోతైన సముద్రం కాబట్టి లోపలికి వెళ్ళనివ్వరు. మళ్ళా ఆటుపోట్లు ఎక్కువ ఉంటాయి. ఒక్కసారి లోపలికి వెళ్ళిపోయామంటే మళ్ళీ బయట రాం మనం. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది గమనించాలి. ఎప్పుడన్నా మీరు స్నానం చేయాలంటే ఒడ్డు నుండి చెయ్యాలి, లోతుకి వెళ్ళకూడదు. ఒకసారి లాగేస్తుంది ఇది. కాబట్టి చూడండి, చాలా ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ చూసి ఆనందిస్తూ ఉంటారు. అదేవిధంగా బీచ్లో మీకు అనేక అంటే ఫోటోగ్రఫీ కూడా ఉంది ఇక్కడ, ఫోటోలు తీయించుకోవచ్చు. అదేవిధంగా మీకు స్నాక్స్ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. చాలా చక్కనైన ప్రదేశం, అందమైన ప్రదేశం. ఎప్పుడన్నా మీరు వస్తే రాండి, ఈ ప్రదేశాలకు వచ్చి మీరు చూసి ఆనందించండి. అదేవిధంగా ఇది మంచి ప్లేస్, ఇది చాలా బాగుంటుంది. చక్కని బీచ్, బీచ్ కూడా చాలా వెడల్పుగా ఉంటుంది. మనం ఇది చూసి వెళ్ళొచ్చు. పోలీసు వారు కూడా నిఘా కూడా ఇక్కడ పెట్టారు. ఎందుకంటే ఆ లోపలికి వెళ్ళనివ్వరు, స్నానం చేయడానికి ఒడ్డు నుండి మనం స్నానం చెయ్యాలి. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు వచ్చినప్పుడు చక్కగా చూసి ఆనందించవలసిందిగా మనం చేస్తాము. ఈ ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, Comment చేయండి, like చేయండి, subscribe కూడా చేసుకోండి.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama.
Sunil wonder's.
Coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one.